ఫైవ్ గురించి మాట్లాడినప్పుడు నాకు అనిపించింది ఫైవ్ కన్నా కూడా పవర్ఫుల్ నెంబర్ ఏదన్నా ఉంది అంటే అది సిక్స్ ఏనేమో అని.
కరెక్ట్.
సో ఎందుకంటే కొడితే కొట్టాలి, సిక్స్ కొట్టాలి అనేది, సిక్స్ కొట్టారా వీడు అని మాట్లాడుతూ ఉంటారు. అంతేకాకుండా ఆరు ఋతువులు, ఋతువులకి సంబంధించి కూడా మనం మాట్లాడుకుంటూ ఉంటాం. సో సిక్స్ అనేది అంత మంచి నెంబర్ కాబట్టి ఈ సిక్స్ మూడు సార్లు మనకి ఎక్కడైనా కనిపిస్తే ఎలాంటి మ్యాజిక్ జరుగుతుంది చెప్పండి.
తప్పక. త్రిబుల్ సిక్స్ అనేది కూడా మనం చూసాము అంటే six plus six plus six అంటే eighteen, one plus eight is nine. మళ్ళీ అదే గాడ్ నెంబర్ కింద మనకి వస్తుంది. Six by itself single number మనం తీసుకున్నాం అంటే లక్ష్మీదేవికి మనం చెప్తాం వీనస్ నెంబర్ కింద తీసుకుంటాము. వీనస్ ఎప్పటికైనా మనకి ఏమేమి ఇస్తుంది? తప్పక ఏంటంటే సంపద ఇస్తుంది. సంపద అంటే it is not only డబ్బు కాదు, అబండెన్స్ ఒకటి కాకుండాను మనం చేసే పనిలో కూడా మనకి ఏంటంటే గెలుపు అనేది ఇస్తుంది. సో ఈ త్రిబుల్ సిక్స్ నంబర్ మనకి వచ్చినప్పుడు ఏంటంటే స్పిరిచువల్ పర్స్యూట్స్ అనేది ఫస్ట్ ఇస్తుంది. అంటే గాడ్ రియలైజేషన్ కానీ మనలో ఉన్న స్పిరిచువాలిటీని కానీ బయటికి తీసుకురావడానికి ఒక్కొక్కసారి కనిపిస్తూ ఉంటుంది. అదొకటి కాకుండా ఇది గెలుపు నంబర్, నేను ఇందాక కూడా చెప్ చెప్తూ ఉన్నాను కదా. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నువ్వు ఇప్పటివరకు ఒక పని చేసావు అనుకుందాము. సో ఇది కనిపించినప్పుడు ఏమంటుంది, రీఅలైన్ చేసుకో.
ఓకే.
There is, నువ్వు ఎందుకు పుట్టావు, నీకు హయ్యర్ పర్పస్ ఒకటి ఉంది, నువ్వు హ్యుమానిటీకి మంచి చేయాలనుకున్నావేమో, ఏదో ఒక శుభకార్యం అనుకుందాం, లేక మంచి కార్యక్రమాలు అనుకుందాం, ఇవన్నీ చేయాలనుకుంటున్నావా లేకపోతే చెయ్యాలి నువ్వు. సో రీఅలైన్ చేసుకో, నీ పర్పస్ ఏంటి లైఫ్లో ఒక పర్పస్ ఉండాలి కదా. అస్తమానం ఏం చేస్తాం మనం, తినడం, పడుకోవడం, లేవడం. ఏదో డైలాగ్ కూడా ఉంది కదా, మళ్ళీ పొద్దున్న లేవడం, మళ్ళీ పనికి వెళ్ళడం, మళ్ళీ రావడం, మళ్ళీ పడుకోవడం, ఇంకేమీ లేవు కదా ప్రస్తుతం. అండ్ ఆ డబ్బే ఆ నెలకి ఇంత డబ్బు వస్తుంది, దాన్ని ఎలా ఖర్చు పెట్టడం అని, ఎలా ఇన్వెస్ట్ చేసుకోవడం, ఇవన్నీ ఇవన్నీ చూసుకుంటున్నాం. దాంతోపాటు నీకు పర్పస్ అనేది ఒకటి ఉండాలి. సో ఈ పర్పస్ ఏంటి అని తెలియజేయడానికి ఈ నంబర్ అనేది కనిపిస్తుంది. అటు డబ్బు ఉంది, అటు ఏంటంటే ఫేమస్ అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి మనకి. అండ్ ఆల్సో పర్పస్ అనేది దారి చూపించడానికి కనిపిస్తుంది. అంటే నువ్వు రీఅలైన్ చేసుకున్నప్పుడు నిన్ను తప్పక ఇవన్నీ జరుగుతాయి అని చెప్పడానికి, ఆ నమ్మకం చేకూర్చడానికి త్రిబుల్ సిక్స్ అనేది కనిపిస్తూ ఉంటుంది అనమాట. అండ్ not only that ఏంటంటే మనం ఎప్పుడు మాట్లాడుకుంటే ఎక్కడైనా కనిపించవచ్చు, అది సడన్గా కూడా కనిపించవచ్చు. నేను అన్నట్టు మనం అది ఈ నంబర్స్ గురించి అనుకున్నప్పుడు కనిపిస్తాయి ఇవి. అండ్ త్రిబుల్ సిక్స్ అనేది ఏంటంటే దేవుణ్ణి చేరడానికి, మన పర్పస్ని చేరడానికి ఒక నంబర్ కింద మనం తీసుకుంటాం. At the same time abundance number కింద కూడా తీసుకుంటాం. సో ఇవి రెండు కలిసాయి కనుక తప్పక ఈ నంబర్ ఎప్పుడైనా నోట్లో కనిపిస్తే కనుక తప్పక పర్సులో పెట్టుకుని అస్తమానం చూసుకోండి అని చెప్తాం మనం. అదొకటి కాకుండాను మనం ఏదైనా క్వశ్చన్ అనుకున్నా, లేకపోతే నాకు ఏం చేయాలి ఇప్పుడు తెలియటలేదు అలా సమస్య ఉన్నా తప్పక ఈ నంబర్ కనిపించినప్పుడు మీ సమస్య తీరింది, మీరు ముందుకెళ్తారు, మీరు రీఅలైన్ అవుతున్నారు. అంటే ఏంటి, మీ ఎనర్జీ అనేది ఎలివేట్ అవుతుంది.
మనం ఇందాక చెప్పాను కదా, మనం వైబ్రేటరీ బీయింగ్స్, ఎనర్జీ మనకి మన చుట్టూ మనకి ఎనర్జీ ఉంది, మన ఎనర్జీ మనకి చుట్టూ ఉందన్నమాట. దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటున్నాం మనం అని చెప్పడానికి కూడా ఈ నెంబర్ కనిపిస్తుంది అనమాట. సో ఎక్కడెక్కడ కనిపిస్తుంది అని మనం ఎప్పుడు మాట్లాడుకునేదే, మనకి ఫోన్లో కనిపించవచ్చు, బిల్ బోర్డ్స్లో కనిపించవచ్చు, చాలామంది కార్లో కనిపిస్తాయి triple six, because fancy number కదా.
అవును.
అలాగే ఫోన్లలో కనిపిస్తూ ఉంటుంది త్రిబుల్ సిక్స్. సో అది కూడా ఫ్యాన్సీ నెంబర్. కానీ నేను ఇందాక చెప్పినట్టు అందరూ ధ్యాస అనేది బెటర్, ఏదో వస్తుంది కదా అనుకుంటారు, వాళ్ళ సమస్య వాళ్ళు అనుకుంటూనే ఉంటారు, యాంగ్జైటీ అనేది పెరుగుతూనే ఉంటుంది. ఇది కనిపించినప్పుడు తప్పక ధ్యాస పెట్టడం అనేది most important. That's the first thing. Second thing ఏంటి, thank you చెప్పడం. ఎందుకంటే నాకు ఒక సమస్యకి ఒక సొల్యూషన్ ఇస్తున్నాం. సో ఇవన్నీ గుర్తు పెట్టుకోవాలి. అదేంటంటే హ్యాబిట్ కింద మారాలి అంటే కొంచెం టైం పడుతుంది. ముందే కనిపించినప్పుడల్లా ఏదో చేసేయాలని నేను అనట్లేదు, బట్ ఏంటంటే అట్లీస్ట్ ఏంటంటే be in gratitude or otherwise నెగటివ్గా ఉన్నప్పుడు కొంతవరకు పాజిటివ్గా మారడం అనేది మోస్ట్ ఇంపార్టెంట్. సో రీఅలైన్మెంట్ అంటే అదే కదా, రీఅలైన్ చేసుకోవడం అన్నీ.
ఓకే
సో మనం పాజిటివిటీకి రావాలి, నెగటివ్గా ఉన్నప్పుడు కూడా మనం పాజిటివ్ దానికి రావాలి అని చెప్పడానికి, ఆ సంకేతం ఇవ్వడానికి. లేకపోతే నేను నెగటివ్గా థింక్ చేస్తున్నా నాకు తెలియనప్పుడు కూడా అది రావచ్చు, ఆ నంబర్ కనిపించవచ్చు.
ఓకే
సో ఇవన్నీ కనిపించినప్పుడు ఫస్ట్ thanks చెప్పాలి యూనివర్స్కి. Then నువ్వు అనుకున్నది సాధించాలంటే అది హ్యాబిట్ కింద మార్చుకుని ముందుకు సాగాలన్నమాట. సో ఎప్పటికైనా సరే రీఅలైన్మెంట్ అని చెప్పడానికి త్రిబుల్ సిక్స్ కనిపిస్తుంది.
రైట్. సో మీకు ట్రిపుల్ సిక్స్ నిజంగా కనిపించిందా? కనిపించినప్పుడు మీ లైఫ్లో ఏమైనా చేంజెస్ జరిగాయా? ఈ విషయాలు కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, నిజంగా మ్యాజిక్ జరుగుతుంది గట్టిగా అనుకోవడమే తరువాయి. మనం ఎన్నిసార్లు అనుకుంటున్నాము మనకి మ్యాజిక్ జరుగుతుందా లేదా అనే డౌట్తో అనుకుంటున్నామా, ఇవన్నీ కూడా ఇంపార్టెంటే. ఇంకా ఇలాంటి విషయాల గురించి, ఇలాంటి మ్యాజికల్ నెంబర్స్ గురించి, angelnumbers గురించి ఇంకా తెలుసుకోవాలి, డీప్గా తెలుసుకోవాలి అనే కుతూహలం మీకు ఉంటే ఖచ్చితంగా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా ఆర్బి సుధ గారి అపాయింట్మెంట్ లభిస్తుంది. చక్కగా మీరు మాట్లాడొచ్చు, ఇంకా ఇలాంటి విషయాలు తెలుసుకునే ఛాన్స్ ఉంటుంది. వీడియో లైక్ చేసి షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ట్రిపుల్ సెవెన్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.